హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ మీకైతే నేను సింపుల్గా అయిపోయి ఒక రోటి పచ్చడి అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్లో అయితే బెస్ట్ అని చెప్తాను అనమాట. అది వచ్చేసి బీరకాయ రోటి పచ్చడి అండి. అన్నంలోకి దోశల్లోకి బెస్ట్ కాంబినేషన్. సో మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఒక బాండి పెట్టుకుందాం. దాంట్లో కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోండి. అవి కూడా లైట్గా ఫ్రై అయ్యాక మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేద్దాము. నేనైతే చిన్న చిన్న బీరకాయ ముక్కలు కట్ చేసుకున్నానండి, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది. సో అప్పుడు పచ్చడి కూడా మనకు చాలా సింపుల్గా తొందరగా అయిపోతుందని నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇవి కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గబెడదాము. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గ పెడితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు అయితే మగ్గిపోతుందండి. అలా మగ్గినాక మనం ఒక మీడియం సైజ్ టమాటా అయితే యాడ్ చేసుకుందాము. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఒకసారి previous shorts and long videos కూడా చెక్ చేసేయండి. సో ఇలా ఆల్మోస్ట్ ఇలా మగ్గిపోయినాయండి మొత్తం. మనకి ఇక్కడ చూడండి టమాటా అయితే టమాటా అయితే స్కిన్ సపరేట్ అయింది కదా. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక వన్ స్పూన్ ఆఫ్ ధనియాలు యాడ్ చేసుకోండి. ధనియాలు అయితే రోటి పచ్చళ్ళకు బెస్ట్ అండి. ఒకసారి మీకు వేసుకోకపోతే ఒక్కసారి వేసుకొని చూడండి, ఏ రోటి పచ్చళ్ళు అయినా చాలా అంటే చాలా బాగుంటాయి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. దీంట్లో ఒక చిన్న మీడియం సైజ్ అంతా చింతపండు అయితే యాడ్ చేసేసుకుందాము. సో దీన్ని ఇలా లైట్గా మగ్గ పెట్టేద్దాము. సో మీకు ఇంకెలాంటి రెసిపీస్ కావాలో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే అవి మీకైతే చేసి చూపిస్తాను. సింపుల్గా మా స్టైల్లో మా సైడ్ ఎలా చేసుకుంటారో నేనైతే అలా చేసి మీకు చూపిస్తాను. సో అవి పక్కన పెట్టేస్తే ఒక ఫిఫ్టీ మినిట్స్కి అలా కూల్ అయిపోతాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కొంచెం జీలకర్ర, కొన్ని చిన్నులపాయలు అండ్ మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ముక్కలు అయితే వేసేసుకుందామండి. ఇదైతే చాలా బాగుండిద్దండి. రో దోశల్లోకి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉండిద్ది. మీకు రోటు రోలో ఉంది, రోలు అలవాటు అనుకుంటే మీరు రోట్లో దంచుకోండి, ఇంకా బాగుండిద్ది. సో నా దగ్గర అయితే రోలు అవైలబుల్గా లేదనమాట, అందుకని నేనైతే మిక్సీ జార్లో వేసేస్తున్నా. సో అన్నీ వేసేసుకున్నాక ఇక్కడ నేనైతే కల్లుప్పు యూస్ చేస్తున్నానండి. మీరు మామూలు సాల్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇది మన గార్డెన్లోనేనండి, సో అందుకని అలా ఉందనమాట కొత్తిమీర వచ్చేసి. ఇంక మనమైతే మిక్సీ పట్టేసుకుందాము. సో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే బీరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఒక్క ముద్ద తినేవాళ్ళు అయితే నాలుగు ముద్దలు కన్ఫామ్గా తింటారండి, అంత టేస్టీగా ఉండిద్ది. సో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe to my channel.